కర్నూలు జిల్లా మంత్రాలయం శత్రువుని సైతం ఆదరించే గుణం మాది అని వాల్మీకులను ఇంతవరకు అడ్డం పెట్టుకుని మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచావని ఎమ్మెల్యే వై బాలరాగిరెడ్డి విమర్శించారు. గురువారం ఉమ్మడి TDP MLA అభ్యర్థి రాఘవేంద్రరెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. రాఘవేంద్ర కూడలి నుంచి వేలాది మంది టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు మధ్య ఎమ్మెల్యే అభ్యర్థి రాఘవేంద్రరెడ్డి, టీడీపీ జిల్లా అధ్యక్షులు పాలకుర్తి తిక్కారెడ్డి, ఎమ్మెల్సీ బీటీ నాయుడు తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీగా బయలుదేరి రిటర్నింగ్ అధికారి మురళికి నామినేషన్ పత్రాలను అందజేశారు.
ఫలానా కుటుంబానికి ద్రోహం చేసిందని చెప్పమను, నిరూపించమను. మేము రాజకీయాలకు శాశ్వతంగా దూరం అవుతాం. నీవు చేసిన అరాచకాలు, నీవు చేసిన కబ్జాలు, మీ కుటుంబ సభ్యులు చేసిన కబ్జాలు చూపెట్టమంటావా? అది ప్రజలందరూ కూడా తెలుసు. నా కుటుంబం మీద నేను ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తే రౌడీలు తయారవుతారంట. ఈరోజు ఈరోజు మీరు చేసే పని ఏంది? ఏం చేస్తున్నారు? అక్కడ ప్రతి మండలంలో ఒక నాయకుని మీరే ఎంచుకు పెట్టుకొని ప్రతి మండలాన్ని కబ్జాలు చేసుకుంటున్నారు. మా కుటుంబం ఎప్పుడైనా, మా నాన్న ఒకటే చెప్పాడు, మన ఇంటికి శత్రువు వచ్చినా మనం న్యాయం చేయాల్సింది బాధ్యత మంది. ప్రజాసేవలో ఉన్నాం, రాజకీయాల్లో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ వస్తుంటారు, మంచి చెడ్డు. వాళ్ళని ఆదరించినప్పుడే ఒక నాయకుడు అవుతాడు. కానీ ఒకరిని ఒకలాగా ఒకరిని ఒకలాగా చూసినప్పుడు అది నాయకు లక్షణమే కాదు. మా కుటుంబం ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరు ఎవరు వచ్చినా ఆదరించిందే తప్ప ఈరోజు ఆయన మాట్లాడింది అయితే మంచి మంచిదే కాదు. అది ఇన్ని సంవత్సరాలు బీసీల ఓట్లు వేయించుకొని వాల్మీకులు ఓట్లతోనే నువ్వు ఎమ్మెల్యే అయినావు. ఆ రోజు వాల్మీకుల ఓట్లతో గెలిచినప్పుడు నీకు రౌడీజం వాల్మీకుల్లో కనపడలేదు. ఈ రోజు మాత్రం వాల్మీకి బిడ్డగా నేను ముందుకు వచ్చి పోటీ చేస్తుంటే వాల్మీకులు పోటీ చేస్తే రౌడీ రౌడీ రాజ్యం అవుతుందంట. ఏం మాట్లాడుతున్నావయ్యా నీకు? అది మతస్థిమితం పోయి మాట్లాడుతున్నావు. మంత్రాలయం నియోజకవర్గంలో అభివృద్ధి కోరుకుంటుంది, మార్పు కోరుకుంటుంది. అభివృద్ధి జరగాలంటే తెలుగుదేశం ప్రభుత్వానికి కుడిభుజంగా ఉండేది ఎన్డీఏ ప్రభుత్వం. ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా. మంత్రాలయం నియోజకవర్గంలో రాఘవేంద్ర రెడ్డి ఎమ్మెల్యే అయినప్పుడే ఈ నియోజకవర్గం బాగుపడుతుందని నేను ఆశిస్తున్నా.